ఏం పేరన్నా లేవు?
Mellachervu gitthalu అన్న. నేల చెరువు మీ అనేది
రేపు రెండు పళ్ళు నా రెండు పళ్ళు.
రేపా?
ఈ వాళ్ళు ఊరకు దామంటే కుర్రోళ్ళు లేరంటే వచ్చా.
ఇవన్నీ వేస్తాను మేల్చేరు అమరావతి ట్రాక్టరు కంకర గడ్డ ఇవన్నీ అన్నీ ఎత్తుకోండి.
హలో, ఇప్పుడు జరిగినటువంటి పాల పళ్ళ విభాగంలో ప్రైజ్ మనీలు రాసిన దాతలు ఎవరైనా సరే వారి యొక్క ప్రైజులు ఇచ్చి పంపాలి.
నేను పోయిన పక్క ఈవెంట్ పెద్ద పెద్ద ఈవెంట్లో పోయాను నేను. పెద్ద పెద్ద ఈవెంట్లో పోయాను. అక్కడ రెంటచింతల రాయంత ఉంటుంటే రెండు వేల రెండు వేల క్వింటాలు అవుతుంది.
కాబట్టి మీరందరూ కూడా పెద్దలు అందుబాటులో ఉండి ఈ యొక్క
అంటే రెండు టన్నులు అంటే రెండు టన్నులు అంటే రెండు వేలు.
రైతులని
అయితే మొత్తం కూడా ఒకటిన్నర వేసి
వెంటనే పంపాలని మనం చేస్తున్నాం.
మొన్న తెనాలిలో కూడా ఆడే కొట్టుకున్నాను బుల్లెట్. బుల్లెట్ మళ్ళా అటు రెంటచింతల్లో బుల్లెట్ కొట్టుకుని
ఏడా?
తర్వాత కొంచెం ఇటు వచ్చి మాట్లాడాలి, అందులో వినపడింది.
హలో, రేపు జత పనుల విభాగంలో రైతు సోదరులకు విజ్ఞప్తి.
నేను
ఫస్ట్ ప్రైజ్ ముప్పై వేల రూపాయలు దేవస్థానం కమిటీ, రెండో ప్రైజ్ ఇరవై ఐదు వేల రూపాయలు దేవస్థానం కమిటీ, మూడో ప్రైజు ఇరవై వేల రూపాయలు దేవస్థానం కమిటీ, నాలుగో ప్రైజు పదిహేను వేల రూపాయలు దేవస్థానం కమిటీ, ఐదో ప్రైజు పదివేల రూపాయలు దేవస్థానం కమిటీ, ఆరో ప్రైజ్ ఐదు వేల రూపాయలు దేవస్థానం
నాలుగు డ్రైవ్లు కొట్టుకోండి, ట్రాక్టర్ కొట్టుకోండి.
నీకేం వస్తుందనా?
కమిటీ.
నీకేం వస్తుంది?
రేపు జరగబోయే జతపళ్ళ విభాగం ఇది.
నీకు డబ్బులు ఎంత వస్తుంది?
మా మామయ్య అన్నాడు.
మామయ్యదా?
అంటే ఆయన సపోర్ట్ చేయాలి కదా మనోళ్ళకి.
అదే.
వెనకనే కానీ ఏం చేస్తున్నావు?
అలాగే ఈ రోజు రాత్రి తొమ్మిది గంటల ఐదు నిమిషాలకు శ్రీ సీతారామాంజనేయ నాట్య కళా మండలి వారిచే నక్కగూడెం బీఆర్ఎస్ పార్టీ నాయకులు సారథ్యంలో మాలావత్ రమణ వెంకటేశ్వర్ సమర్పించు ప్రేమకు సంఖ్యలో అను సాంఘిక నాటకం కలదు.
మా దగ్గర కోచింగ్ తీసుకున్నాను ఇంటి దగ్గరే మన కరోనా తెలుసా ఇక్కడ నీకు? ఇక్కడ వివేక్, నాగరాజు వాళ్ళు తెలియదు అంటే మీరు ఎస్సీయా?
బెస్టే కానీ మేము మాది ఊరే కానీ మేము జాన్పాడు, నేను జాన్పాడులో ఎక్కువ ఉంటా. జాన్పాడు దర్గా.
అంటే ఇక్కడ ఆర్ఎంపీ డాక్టర్ లేదా?
ఆర్ఎంపీ డాక్టర్లు
వాళ్ళ అమ్మాయి అబ్బాయి మా కాడ
ఈ యొక్క జత పళ్ళకి పాల పళ్ళకి సహాయ సహకారాలు అందజేసిన గ్రామ పెద్దలు ముఖ్య జామాశుక్ల నాయక్ గారు పదివేలు, బాధ ధరమ్మ కాసయ్య గారు పదివేలు, తోట శ్యామలమ్మ అంజయ్య గారు పదివేలు, పెద్దోడు చిన్నశంకరాచార్య గారు పదివేలు, గుగులోతు శ్రీను లచ్చ పదివేలు రూపాయలు, గుగులోతు నరసింహారావు ఆర్ఎంపీ పదివేల రూపాయలు, గుగులోతు లాలు నాయక్ గారు పదివేలు రూపాయలు, గుగులోతు నాగేశ్వరరావు గారు పదివేల రూపాయలు, కందిమండ సీను సింగరయ్య పదివేల రూపాయలు, గుగులోతు బీక్రి రుక్మాన్ పదివేల రూపాయలు, బాణవత్ రవీందర్ జీవుల నాయక్ గారు పదివేల రూపాయలు,
రేపే లాస్ట్ ఉందా? ఎల్లుండి లాస్ట్, రేపు లాస్ట్, ఎల్లుండి లాస్ట్.
హలో,
భూక్య లక్ష్మీ బాబు నాయక్ గారు పదివేల రూపాయలు,
ఆ రోజు లాస్ట్ ఇది.
భూక్య నాగేష్ నాగేష్ రాథోడ్ పదివేల రూపాయలు, దొంగర పుల్లయ్య పదివేల రూపాయలు, శ్రీ లక్ష్మీ గణేష్ ఫెస్టివల్స్ వారు దొంగర రమేష్ పదివేల రూపాయలు, జవశెట్టి నాగయ్య సాధు పదివేల రూపాయలు,
అప్పుడప్పుడు వస్తుంది శ్రీరామనవమి, దసరా వస్తుంది.
మాలావతు సైదా సన్నప్ సీత పదివేల రూపాయలు, మాలావతు వెంకటేశ్వర నాయక్ లోకో పైలట్ పదివేల రూపాయలు, తోట వెంకటేశ్వర్లు చిన్న చిన్ననయ్య పదివేల రూపాయలు, శివశెట్టి నాగేశ్వరరావు తండ్రి వీరయ్య ఎనిమిదో వార్డు నెంబర్ పదివేల రూపాయలు.
ఈ ఊర్లో ఎన్ని ఎన్ని ఉంటాయి
ఎక్కడ
అంటే ఆయన ఎస్టిమేషన్ ఒక వెయ్యి ఉంటుంది,
ఈ యొక్క
ఓట్లు అయితే పద్దెనిమిది వందలు ఏదో ఉన్నాయి.
పద్దెనిమిది వందలు. మీ ఊర్లో వేసుకుంటే చిన్న
చేయాల
మాది బాగానే మూడు వందలు ఏ ఊర్లో?
ఎక్కడ? రేపు
హలో
హలో గుగులోతు
హలో,
వెంకటేశ్వర నాయక్ సన్నాఫ్ జగిన,
అన్న అన్న మేము ఇక్కడ నగ్గూడెంలో ఉన్నాం అన్న.
మాలవ జీవుల నాయక్ గారు, గుగులోతు సీను నాయక్ గారు, వీరిద్దరు ఎక్కడున్నా సరే ఈ యొక్క డబ్బులు తీసుకొని ప్రైజ్ మనీలు తీసుకొని ఈ యొక్క ఎడ్ల బండ్ల కోర్టు కాడికి రావాలని మనం చేస్తున్నాం.
ఏంటన్నా ఇది లాస్ట్ అన్న పందెం, ఆ తర్వాత ప్రైజ్ మనీ ఒకటి ఉంటుంది, అది ఒక్కటి తీసుకొని రావటమే అన్న. సరే అన్న.
గుగులోతు సీను లచ్చ నాయక్ గారు సన్నాఫ్ మాలవ జీవుల నాయక్ గారు, మీరిరువురు ఎక్కడున్నా సరే ఈ యొక్క ఎడ్ల బండ్ల కోర్టు కాడికి రావాలని మనం చేస్తున్నాం.
లైవ్ చూద్దాం సరేనా?
హలో గుగులోతు సీను సన్నాఫ్ లచ్చ నాయక్ గారు, మాలవ జీవుల నాయక్ గారు.
ఒకటో రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకోవడం జరిగింది. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మాదినేని మణికంఠ గారు, రావిపాడు గ్రామం, నర్సరావుపేట మండలం, నర్సరావుపేట జిల్లా వారి జత పోటీలో ఉన్నది.
దాన్ని నేను ఉండకూడదు దానికి, నేను అసలు అవపడకూడదు దానికి. నేను అందుకే ఇక్కడ ఉండేది. మూడు బిట్లే, ఇబ్బంది ఏం లేదు. మూడు బిట్లే.
భలే పదహారు సెకండ్లో లాగింది అటు నుంచి.
అంటే మన రెండు మూడు నిమిషాలు ముందే తీస్తుంది ఇది.
రెండు నిమిషాల ముందు
రెండు మూడు నిమిషాల ముందు.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం నలభై ఆరు సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది.
ఏముంది, మొత్తం ఇంజన్లే ఉంటారు కోట్ల, ఒక్కడు బయట ఉండడు.
వాళ్ళకి చెప్పడం
మొదటి స్థానములో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనకంజలో ఉన్నది. రెండో స్థానములో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నది.
నరసరావుపేట వచ్చేవా అయితే ఫోన్ కర్ మీకు
మమ్మీ హలో. మమ్మీ ఇంకా కావాల లాస్ట్ది ఇంకా ప్రైజ్ మనీ ఒకటి ఉంది, అది చూసి వస్తా. ఏ బండి మాకాడే ఉంది, నేను పిచ్చిగాడు. సరే చింద్రాల పక్కన అది. సరే.
హలో, నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. కరెంట్ వచ్చినా మారబాక ఐదు నిమిషాలు. వలి
రే
హలో, చింతలపాలెం మండలం పోలీస్ శాఖ వారు వారి యొక్క సహాయ సహకారాలతో
హలో,
మన యొక్క
ఎవరు? నేనే రాజుని.
వారి యొక్క సహాయ సహకారాలతో మన ఎడ్ల బల ప్రదర్శనం ప్రోగ్రామ ప్రోగ్రాం జరుగుతున్నది.
మా చెప్పమా. సరే సరే.
వారికి మా నక్కగూడెం గ్రామం నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజెప్పుకుంటున్నాం.
Double one okay okay.
ఏం చేస్తున్నారు?
Channel అన్న యూట్యూబ్ అది Mellachervu gitthalu అని యూట్యూబ్ ఛానల్ ఎద్దులో ఎద్దుల పందెం.
హలో, ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
అలాగే పోలీస్ శాఖ వారు ఈ యొక్క ఎడ్ల పందాలే కాకుండా మాకు ఇంకా రెండు మూడు రోజులు ప్రోగ్రాలు బయట ఉన్నాయి.
మూడు నిమిషములు, కేవలం మూడు నిమిషాలు మాత్రమే సమయం ఉన్నది.
ఆ ప్రోగ్రాలు కూడా ఇలాగే జరగాలని జరిపించాలని కోరుకుంటున్నాము.
రెండు నిమిషములు, కేవలం రెండు నిమిషాలు మాత్రమే సమయము.
ए लास्ट येतो आता તમે દઈને हाँ खतरा में मान्य
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషం తొమ్మిది సెకండ్లు వెనకంజలో ఉన్నవి.
हाँ सर सर।
ఆ ఓకే విత్డ్రా అయ్యారు. చేసుకుని నాలుగవ స్థానాన్ని కైవసం చేసుకోవడం జరిగింది.
మానవతు పాండు ఇక్కడ జరిగినటువంటి పాలపల్ల విభాగం ఎడ్ల పందాలు అయిపోయాయి కాబట్టి, ముగించాము కాబట్టి ఈ యొక్క ప్రైజ్ మనీలు మాలావతు జీవుల నాయక్ సన్నా పాండు, గుగులోతు సీను సన్నాపు లచ్చ వీరిద్దరు కూడా ఎక్కడున్నా సరే రెండు నిమిషాలు ఇక్కడికి రావాలని మనం చేస్తున్నాం. ఎందుకంటే రైతు సోదరులు ఆగే పరిస్థితి లేదు, వాతావరణం ఒకటి తేడా ఉంది, క్లైమాక్స్ వాళ్ళు ఆంధ్ర వెళ్ళిపోవాలి కాబట్టి మీరిద్దరు ఎక్కడున్నా సరే రెండే రెండు నిమిషాలు ఇక్కడికి రావాలని మనం చేస్తున్నాం.